Friends, welcome. So రేపు అంటే ఈరోజు అక్టోబర్ 3వ తారీఖు, అక్టోబర్ 4వ తారీఖున అంటే రేపు ప్రాక్టీస్ అన్నమాట. ఎవరికి నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇది ప్రాక్టీసు. సార్ మేము కూడా ప్రాక్టీస్లోనికి జాయిన్ అవుతాం, మేము కూడా హార్డ్ వర్క్ చేసేటువంటి వాళ్ళమే. TETలో మాకు 145 మార్కులు. సో నాకు లాస్ట్ టైం 103 మార్కులు ఉన్నాయి, లాస్ట్ టైం నాకు 110 ఉన్నాయి, లాస్ట్ టైం ఇప్పుడు 100 మార్కులు ఉన్నాయంటే మీరే ఆలోచన చేసుకోండి. మెగా DSC మీకు అందరికీ నేర్పినటువంటి ఒక గుణపాఠం ఏమి నేర్పింది అన్నది. అంటే ఇక్కడ హార్డ్ వర్క్ అనేది మనం చేస్తూ ఉండాలండి. అలాగే DSC కూడా ఏదో 70 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చేస్తుంది అన్న విధానాన్ని వదిలేయండి. DSCలో నీకు ఉద్యోగం రావాలి అంటే ఖచ్చితంగా TET plus DSC కలిపి మినిమం 85 పైనే, 85 పైనే 90 మార్కులు టార్గెట్ పెట్టుకుంటే సో నువ్వు సాధించడానికి అవకాశం అంటారు. ఏదో ఊరుకునేలే అనుకుంటే కుదరదండి. అర్థమైందా? మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు అది. సో రేపు మన బ్యాచ్లో SGT వాళ్ళకి ప్రాక్టీస్ షెడ్యూల్ ఇది రేపు. యాక్చువల్లీ ఇది 4వ తారీఖున కదా, అక్టోబర్ 4న, 6వ తారీఖున, 8వ తారీఖున, 10వ తారీఖున, 12, నవంబర్ 6వ తారీఖు వరకు ప్రాక్టీసులు ఉంటాయి. నవంబర్ 6కి అంటే నవంబర్ 6వ తారీఖు వరకు వీళ్ళకి లైన్ టు లైన్ ప్రాక్టీసులు అన్నీ అయిపోతాయండి. మీకు చూడండి, ఒక సిస్టమేటిక్గా మీరు వినండి. ఇది SGT వాళ్ళకి, ఆ తర్వాత SA వాళ్ళకి, హిందీ, ఇంగ్లీష్ అందరికీ నేను వేస్తాను ప్రతి ఒక్కరిది. ఓకేనా? జాగ్రత్తగా సార్ నేను మరి మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే నేను ముందే చెప్తున్నా, కేవలం గ్రూపులోనండి మీకు మెయింటెనెన్స్ అంటే గ్రూప్ మెయింటెనెన్స్, GST, Google ట్యాక్సే కానీ నేను ఫీజు 4000 కట్టండి, 5000 కట్టండి, 3500 కట్టండి, నేను ఫీజు తీసుకోవట్లా. అల్టిమేట్గా నీకు ఒక గవర్నమెంట్ జాబు DSCలో జాబ్ వచ్చే వరకు నీకు ఉంటుంది ప్రాక్టీసు. దయచేసి గుర్తుపెట్టుకోండి. చాలామంది అభ్యర్థులు మార్నింగ్ ఇది అక్టోబర్ 4వ తారీఖున మార్నింగ్ 8:30కండి, ఉదయం 8:30కి ప్రారంభమవుతుంది ప్రాక్టీసులు. దాదాపుగా రేపు అంటే అక్టోబర్ 4వ తారీఖు రాత్రి 11 గంటల వరకు జరుగుతాయి టెస్టులు. 11 గంటల వరకు. ఏదో ఊరికి 10 మార్కులకి 5 మార్కులు కాదు, అర్థమైందా? సో మార్నింగ్ 8:30కి ఇంగ్లీష్ గ్రామర్ టాపిక్ అండి, స్పెల్లింగ్, వెబ్స్ అండ్ ఇక్కడ one word substitutions and word formations, వీటి మీద మార్నింగ్ 8:30కి మీకు ప్రాక్టీస్ వస్తుంది, 100 మార్కులు కి ప్లస్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుంది. 8:30కి మీకు ప్రాక్టీస్ స్టార్ట్ అవుతుంది. 9:30కి కీ మరియు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వచ్చేస్తుంది. కీ వస్తుంది, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వచ్చేస్తుంది. ఇక మార్నింగ్ 10 గంటలకండి, 9 నుంచి 9:30 వరకు కూడా మీరు ఎక్కడెక్కడ తప్పులు చేశారా అవన్నీ వెరిఫై చేసుకుంటారు. ఓకే, నెక్స్ట్ 10 గంటలకి, 9:30 నుంచి 10 గంటలకి తెలుగు గ్రామర్, ప్రక్రియలు, ఇవన్నీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకే ఉంది, ఎస్జిటి వాళ్ళకే ఉంది, అదేనా? సో ప్రక్రియలు, లక్షణాలు, కవులు. సో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి మనకి టెక్స్ట్ పుస్తకాల్లో కవులు, రచయితల పరిచయం, విశేషాంశాలు, ప్రక్రియలు, లక్షణాలు ఉన్నాయండి. ఇక విశేషాంశాలు 10 గంటలకి, 11 గంటలకి కీ వస్తుంది, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుంది. ఇక మార్నింగ్ 11:30కి 7th class Telugu text పుస్తకం, 7th class Telugu text పుస్తకం ఏది? అక్షరం, మాయా కంబళి, చిన్ని శిశువు. 11 గంటలకు ప్రాక్టీస్ ఉంటుంది. 11:45కి కీ మరియు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుంది. ఇక మార్నింగ్ 12 గంటలకి, ఆఫ్టర్నూన్ 12 గంటలకి ఇక్కడ మీకు తెలుగు మెథడాలజీ, భాష, భాషా సమాజము, భాషా అభివృద్ధి కార్యక్రమాలు. సో మీకు 12 గంటలకు వస్తుంది. 1 గంటకి కీ మరియు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వచ్చేస్తుంది. ఇక ఆఫ్టర్నూన్ 2 గంటలకి, 1 గంట కాడ నుంచి 2 గంటల వరకు మీరు కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారా, లేదు భోజనం చేసి కొంతసేపు సో ఫ్రీ అవుతారు. 2 గంటలకి మళ్ళా మ్యాథమెటిక్స్ 7th class అండి. 7th class already 3-4 టాపిక్లు అయిపోయింది. మిగిలినటువంటి టాపిక్స్ అంతా కూడా 2 గంటల నుంచి 3 గంటల వరకు మీకు మ్యాథమెటిక్స్ అనేది పెట్టడం జరుగుతుంది, కంప్లీట్ చేసేయాలి. ఇక మ్యాథమెటిక్స్ మెథడాలజీ మీకు 3 గంటలకు ఉంటుందండి. 3 గంటలకి మెథడాలజీలో గణిత శాస్త్ర స్వభావము, పరిధి, బోధనా పద్ధతులు, వ్యూహాలు, అదేనా? సో ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణ. దాదాపుగా 3 గంటల నుంచి 4 గంటల వరకు మీకు ప్రాక్టీస్ ఉంటుంది. ఇక్కడ కీ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వచ్చేస్తుంది గ్రూప్లో. ఇక ఆఫ్టర్నూన్ 4:30కి అండి, ఈవినింగ్ 4:30కి సైన్స్ అండి. అది కూడా 7th క్లాస్లో ఉన్నటువంటి మొక్కలలో పోషణ గురించి ఒక టెస్ట్ వస్తుంది, జంతువులలో పోషణ గురించి ఒక టెస్ట్ వస్తుంది, ఆ తర్వాత ఉష్ణం గురించి ఒక టెస్ట్ వస్తుంది, అదే హీటు. సో 3 టెస్టులు అనేది వస్తాయండి. ఇక్కడ 3 టెస్టులు దాదాపుగా 4:30 నుంచి 6 గంటల వరకు ఉంటాయి. 4:30 నుంచి 6 గంటల వరకు 3 టెస్టులు వస్తాయి. సో ఆ తర్వాత మీకు సైన్స్ మెథడాలజీ అండి. ఇది సైన్స్ మెథడాలజీ, విజ్ఞాన శాస్త్రం స్వభావం పరిధి, విజ్ఞాన శాస్త్రం స్వభావము పరిధి మరియు బోధనా పద్ధతులు ఉపగమాలు, బోధనా పద్ధతులు ఉపగమాలు. 7:30 7 గంటలకి మీకు కీ మరియు ఎక్స్ప్లెనేషన్ వచ్చేస్తుంది. ఇక చూడండి, రాత్రి 7:30కి సోషల్లో ఉన్నటువంటి 7th క్లాస్లో ఢిల్లీ సుల్తానులు, కాకతీయుల సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యం. సో మీకు ఇది 7:30 నుంచి 8:30 వరకు ఈ 3 టాపిక్ల మీద 3 టెస్టులు వస్తాయి, లేదా 2 టెస్టులు వస్తాయి, 2 టెస్టులు వస్తాయండి. అర్థమైందా? ఢిల్లీ సుల్తాన్ అంటే సపరేట్గాను, కాకతీయులు విజయనగర సామ్రాజ్యం ఒక టాపిక్ వస్తుంది చక్కగా. ఇక సోషల్ మెథడాలజీ 8:45కి అండి. సోషల్ మెథడాలజీ సాంఘిక శాస్త్ర స్వభావము, పరిధి, చరిత్ర అభివృద్ధి, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు, సాంఘిక శాస్త్ర ఉద్దేశాల లక్ష్యాలు స్పష్టీకరణ. ఈ 9 గంటలకి మీకు సోషల్ మెథడాలజీ వస్తుంది, సోషల్ మెథడాలజీ. ఇక చూడండి ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ వచ్చేటప్పటికి రాత్రి 9 గంటలకి 6th క్లాస్లో ఉన్న 4th 5th 6th chapters, 4th 5th 6th చాప్టర్స్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ వస్తుంది. ఇక మెథడాలజీ ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ ఒకటి. నెక్స్ట్ ఆ తర్వాత మీకు ఇవే కాకుండా objective English, okay, objective English development skills, వీటి మీద 3 ఇంగ్లీష్ మెథడాలజీ వస్తుంది. ఇక దాదాపుగా 9:30 10 గంటలకి ఇది వికాస సిద్ధాంతం, మనోలైంగిక వికాస సిద్ధాంతము, సర్దుబాటు, ఒత్తిడి, వీటి మీద మళ్ళీ 2-3 టెస్టులు వస్తాయి. సో ఇవన్నీ సార్ ఏంటి సార్ ఇన్ని టెస్టులు ఏంటి సార్ అంటే, ఒకవేళ నీకు అక్టోబర్ 4 రేపు అవ్వలేదనుకోండి, నెక్స్ట్ డే అయినా సరే నువ్వు ప్లాన్ చేసుకుని రాసుకోండి. నేను ఆల్రెడీ వేరే చోట ఉద్యోగం చేస్తున్నాను కదా, కాలేజీకి వెళ్తున్నాను కదా, స్కూల్కి వెళ్తున్నాను కదా, స్కూల్ నువ్వు ఏ టైంలో అయినా సరే నీకు పీడిఎఫ్లు వచ్చేస్తాయి, నువ్వు ఏ టైంలో అయినా సరే చక్కగా రాసుకోవచ్చు అండి. అర్థమైందా? ఎక్స్ప్లెనేషన్ కూడా చక్కగా వచ్చేస్తాయి. ఏ గ్రూప్గా గ్రూప్ సపరేట్గా కూడా ఉన్నాయి చక్కగా. ఇది నిజంగా అంటే నువ్వు హార్డ్ వర్క్ చేయగలుగుతానంటే, నీ లక్ష్యం సాధించాలనే పట్టుదల కలిగిన లక్ష్యం కలిగినట్లయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పూర్తిగా కూర్చుంటాం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సాధించేస్తాం, నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత అది ఇది అనుకుంటే నీకు ఈ యొక్క డిఎస్సి కానీ టెట్ కానీ నీకు సెట్ కాదు. నేను చెప్తున్నా నీకు ఒకవేళ గుర్తుపెట్టుకోండి, ఏమంటే నీకు చదివించే విధానం ఇవన్నీ నేను పెట్టేస్తున్నానంటే నా 5 రోజుల క్రితం, 5-6 రోజుల క్రితం ఎస్జిటి వాళ్ళకి వీళ్ళందరికీ షెడ్యూల్ ఇచ్చేసాను. అదే షెడ్యూల్ ఇచ్చిన తర్వాత పెడతాను నేను, అంతేగాని చెప్పకుండా ముందు ప్రాక్టీస్లు ఏం పెట్టను. షెడ్యూల్ ఇచ్చి చదివించిన తర్వాత ప్రాక్టీసులు పెడుతున్నా. సో ఇప్పుడు అక్టోబర్ 4 అయిపోయింది. అక్టోబర్ 6, నవంబర్ 6 వరకు కూడా షెడ్యూల్ ఇచ్చేస్తానండి. నవంబర్ 6 వరకు కూడా షెడ్యూల్ ఇచ్చేస్తాను. టెక్స్ట్ పుస్తకాలు ఉన్న ప్రతి షెడ్యూల్ ఇచ్చేస్తాను. సో ఇవన్నీ మీకు ముందు షెడ్యూల్ ఇచ్చి చదివించి ప్రాక్టీస్ పెడుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి. అర్థమైందా? మీకు ఇంతలాగా ప్రాక్టీస్ చేస్తూ, ప్రాక్టీస్ పెట్టిస్తూ, చదివిస్తూ మిమ్మల్ని చక్కగాను ప్రగతి పదంలోనికి నడిపించేటువంటి వాళ్ళు ఎవరున్నారా అన్నది ఒక్కసారి మీ అంతరాత్మన ఆలోచన చేసుకోండి. సార్ నేను కూడా జాయిన్ అవుతాను సార్ గ్రూప్లో అని అనుకుంటే ఇదిగోండి 777793912311 వాట్సాప్ బ్యాచ్ నెంబర్. వాట్సాప్లోనే, అంతే యాప్ కాదు, వాట్సాప్లోనే ప్రతి ఒక్కరు కూడా మీరు జాయిన్ అవ్వడానికి అద్భుతమైన అవకాశం. హార్డ్ వర్క్ చేయలేకపోతే మానే, నేను ఎవ్వరూ బ్రతిమలాడలేదు. సో నేను సాధించాలనుకుంటే నీ జిల్లాలో ఒక్క పోస్తున్నా, ఒక్క పోస్తున్నా, ఒక్క పోస్ట్కి నేను పోటీ పడతాను అనుకుంటేనే జాయిన్.